ఒక రకంగా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను కావచ్చు, ప్రత్యర్థులను కావచ్చు భయపట్టించాలనే కారణంతో ఈరోజు బీసీ నాయకుడు రామకృష్ణ గారి హత్య జరిగింది తప్ప ఇది వ్యక్తిగతమైన కారణాలతో లేదా స్థానిక రాజకీయాలతో సంబంధం లేని అంశం. ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో రామచంద్రారెడ్డి గారు అధికారాన్ని ఉపయోగించుకొని చేసిన అరాచకాల గురించి, దోపిడీ గురించి, హత్య రాజకీయాల గురించి అనేక రకాల ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా, సాక్ష్యాధారాలతో సహా అనేక రకాలుగా బయటకు వచ్చినప్పటికీ కూడా అవినీతి గురించి కావచ్చు, అతను చేసిన అరాచకాల గురించి కావచ్చు, కూటమి ప్రభుత్వము ఏమాత్రం పెద్దిరెడ్డి పైన కానీ అతని కుటుంబ సభ్యుల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి కూటమి ప్రభుత్వానికి చీకటి ఒప్పందం ఉంది కాబట్టే ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో ఇలాంటి హత్యా రాజకీయాలకు పూనుకునే సాహసం చేశారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అతని కుటుంబం చేసిన దోపిడీ గురించి, ముఖ్యంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్లో వేల ఎకరాల దోపిడీ, అటవీ భూముల దోపిడీ, అరాచకాలు, హత్య రాజకీయాలు, వీటన్నింటి మీద కూడా సాక్ష్యాధారాలతో సహా బయట వచ్చినప్పటికీ స్థానిక ఎంపీ మిథున్ రెడ్డికి సంబంధించిన అవినీతికి సంబంధించి లిక్కర్ అవినీతి కావచ్చు, అనేక రకాలుగా అవినీతి ఆరోపణల్లో కావచ్చు, హత్య రాజకీయాల్లో కావచ్చు, సాక్ష్యాలతో సహా బయటపడినప్పటికీ కూడా ఇప్పటి వరకు పెద్దిరెడ్డి పైన కానీ, అతని కుటుంబ సభ్యుల పైన కానీ, అతని బినామీల పైన కానీ ఏమాత్రం చర్య తీసుకోవడానికి కూటమి ప్రభుత్వం సాహసించడం లేదంటే 100కి 100% కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, పెద్దిరెడ్డి కుటుంబానికి చీకటి ఒప్పందం ఉందనేది స్పష్టంగా కనబడుతోంది. ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, నిజమైన కార్యకర్తలు, 50-50 కార్యకర్తలు, 50-50 నాయకుల గురించి, డే అండ్ నైట్ నాయకుల గురించి నేను మాట్లాడడం లేదు. నిజమైన తెలుగుదేశం నాయకులు ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో, ఎన్ని రకాలుగా నిద్రలేని రోజులు గడిపారో నాకు తెలుసు. అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక రకాలుగా హామీలు ఇచ్చారు. పెద్దిరెడ్డి చేసిన అరాచకాలపైన నేను చర్యలు తీసుకుంటాను, రాబోయే రోజుల్లో మళ్ళీ ఇలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటానని చెప్పి నమ్మించి ఈరోజు మీకున్న చీకటి ఒప్పందాల వల్ల, మీకున్న ఇంటర్నల్ రిలేషన్స్ వల్ల అమాయక ప్రజల యొక్క, కార్యకర్తల యొక్క ప్రాణాల మీదకి తెచ్చిపెట్టే కార్యక్రమము కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇదే పరిస్థితి ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉంది, పుంగనూరు నియోజకవర్గంలో కొనసాగుతోంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మీరు మానుకొని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, అతని కుటుంబము, అతని అనుచరులు చేసిన అరాచకాలపైన చర్యలు తీసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంఘటన ఏదైతే ఉందో హత్య గావించబడ్డ రామకృష్ణ గారి వెనక ఉన్న నిందితుల్ని కేవలం అరెస్ట్ చేయడము, రిమాండ్కి పంపించడము, లేదా ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది జిల్లాకు సంబంధించిన డే అండ్ నైట్ నాయకులు వచ్చి మీసాలు తిప్పి వెళ్ళి కారులో కూర్చొని పెద్దిరెడ్డికి వివరణ ఇచ్చే తప్ప వీళ్ళు ఏమీ ఇప్పటి వరకు చెయ్యలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటనలపైన, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన అరాచకాలపైన, అవినీతి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను.